జై శ్రీరామ్. దాశరథి శతకము. శతకకర్త కంచర్ల గోపన్న. భక్త రామదాసు గారు రచించిన దాశరథి శతకము నుంచి 97వ పద్యము భావము. దశావతారాల్లో ఆరవ అవతారము పరశురామావతారము. శ్రీరామ, నీవు దుష్టులను సంహరించినట్లు నాలో నాకు తెలియకుండా దాగిన పాపములను సంహరించి రక్షించుమా. ఇరువది యొక్క మారు ధరణీశుల నిల్లవదించి తత్కలేబర రుధిర ప్రవాహమున బైతృక తర్పణ మొప్పజేసి భూసురవర కోటికిన్ ముదము సొప్పడ భార్గవరామమూర్తి వైదరణిను సంగీతీవి కదా దాశరథి కరుణాపయోనిధి. ఓ దశరథ రామ, నీవు భృగువంశమున జన్మించి పరశురాముడవై తండ్రిని హతమార్చిన కార్తవీర్యార్జుని మీద కోపముతో దుష్ట క్షత్రియుల పీడను ధరిత్రికి తొలగించినావు. వారి నెత్తుటి దారలతో పితృదేవతలకు తర్పణ ఇచ్చావు. అట్లు జయించిన భూమిని బ్రాహ్మణోత్తములకు దానము నొసిగావు. అదే విధముగా నా పాపములనే పీడను తొలగింపుము. జై శ్రీరామ్. ధన్యవాదములు.
రామ్ సియా రామ్ సియా రామ్ జయ జయ రామ్, రామ్ సియా రామ్ సియా రామ్.